అయితే మనం చూడండి, ఈ లో టనలింగ్ మీద కవరు ఈ విధంగా కప్పుతామండి. ఇది ఎప్పుడెప్పుడు కప్పుతామంటే మేము వర్షాకాలం నుండి ఇది యూస్ చేస్తున్నాము. వర్షాకాలంలో ఏంటి అంటే వర్షాలు పడ్డప్పుడు మనకు ఆకుకూర విత్తనం మొలకొచ్చినప్పుడు, ఆ ఆకుకూర విత్తనం మొలకొచ్చినప్పుడు ఏమైతుందంటే చాలా సన్నగా ఉంటది కదా, మొలక రాగానే వర్షం పడ్డప్పుడు ఏమైతుందంటే ఆ చినుకులు పడ్డప్పుడు అది కిందికి పడిపోవడం జరుగుతుంది. ఎందుకంటే దాని స్టెమ్ అన్నది చాలా డెలికేట్ గా ఉంటుంది, దీని కాండం. సో వర్షం పడ్డప్పుడు అది కింద పడిపోవడం వల్ల వర్షం ఎక్కువగా వచ్చినప్పుడు అలాగే అతుక్కొని ఫంగస్ బూజు వచ్చి అది చనిపోవడం జరుగుతుంది. దాన్ని మనం అధిగమించడం కోసం ఈ యొక్క లో టనలింగ్ కవర్స్ మనం యూస్ చేయడం జరిగింది. చూడండి, వీటిని కప్పి ఉంచితే ఇలా ఉంది. అప్పుడు వర్షాకాలంలో కూడా మాకు ఇవి ఆకుకూరలు చాలా అవసరమైనవి. ఎందుకంటే మాకు కంటిన్యూటీ ఉండాలి కాబట్టి. అప్పుడు ఆకుకూరలు అందరూ ఫెయిల్ అయినా కానీ ఈ విధంగా చేయబట్టి మనకు ఆకుకూరలు అన్నది చాలా బాగా మనం పెంచుకోగలిగాము. అది ఉండడం వల్ల వర్షం వచ్చినప్పుడు అది ఉంచుతాం అన్నట్టు, వర్షం పోయిన తర్వాత మళ్ళీ అది కొంచెం తీసేవాళ్ళం. చూడండి, ఈ విధంగా ఇలా తీసేస్తాం. తీసేసి ఒక సైడ్కి వేసుకొని మళ్ళీ కావాలన్నప్పుడు దీన్ని అదే విధంగా మొత్తం ఇలా కప్పేసుకొని కట్టుకోవడం జరుగుతుంది. ఇలా సీడ్ కూడా ఇలా పలచగా వేసుకోవడం జరిగింది. ఎరువు వేసుకున్నాం, మట్టిని లూజ్గా చేసుకున్నాము. గ్రోత్ అంతా కూడా బాగా వస్తుంది. చలికాలం కూడా యూజ్ అవుతుంది మనకు. వర్షాకాలం అయితే వర్షం నుంచి తట్టుకోవడం కోసం, ఇప్పుడు చలికాలం అయితే చలి నుండి తట్టుకోవడం కోసం, నైట్లో కూడా బాగా గ్రోత్ రావడం కోసం, రెగ్యులర్ డేస్లో ఎలా గ్రోత్ వస్తుందో అలా. ఇప్పుడు ఈ లో టనలింగ్కి యూస్ చేసిన కవర్ వచ్చేసి మనం 1 year plus అంటే 2 సంవత్సరాల వరకు కూడా వాడుకోవచ్చు అండి. చాలా జాగ్రత్తగా వాడుకుంటే డ్యామేజ్ ఉండదు. ఇది కిలోల్లాగా తీసుకొచ్చాం మనము బండిలు. 6 ఫీట్ వెడల్పు ఉంటుంది ఈ కవరు, 6 ఫీట్ల వెడల్పు ఉంది. దీన్ని మనము కేజీ 60 to 80 rupees లాగా, 80 నుంచి 80 రూపాయల లాగా కిలో మనకు పడ్డదండి. దాన్ని తీసుకొని ఆ రోలు మనం ఇలా ఇవి వచ్చేసి మనం ఈ పైపులైనా వాడుకోవచ్చు, లేదు అంటే వెదురు దబ్బలు కానీ వాడుకోవచ్చు, లేదా లేత వెదురు కర్రలు కూడా మనం దీని ప్లేస్లో, ఈ పైపుల ప్లేస్లో వాడుకున్నట్లయితే మనకు కాస్ట్ ఎఫెక్టివ్, అంటే కొంచెం రేటు తక్కువ పడుతుంది అన్నట్టు. బట్ మేమేంటంటే అవి మనకు లేనందువల్ల ఎమర్జెన్సీలో ఈ పైప్ తెచ్చుకొని వాడుకున్నాం. ఇదేంటంటే పర్మనెంట్గా ఉంటుంది. ఇవి అవి మాత్రం కవర్ మాత్రం మనకు మినిమం ఎట్లా లేదన్నా 2 సంవత్సరాల వరకు రీయూస్ చేసుకోవచ్చు. దీంట్లో మీద మనం ఎక్కువ ఆకుకూరలు వేస్తాం కాబట్టి రీయూస్ చేసుకుంటాము. కాబట్టి మనకంత ఇది మనం వేసుకునే దాని లెంత్ని బట్టి కాస్ట్ పడుతుందండి.